ఈరోజు స్టోరీ ఏంటో తెలుసా? ఒక ధనవంతుడు ఉండేవాడు. ఒక సెలవు రోజున పడవ తీసుకుని సరదాగా సముద్రంలో ఒంటరిగా షికారికి వెళ్ళాడు. అతను సముద్రంలో కొంచెం దూరం చేరుకున్నాక అకస్మాత్తుగా తీవ్రమైన తుఫాను వచ్చింది. ఆ తుఫాను వల్ల అతని పడవ పూర్తిగా ధ్వంసమవ్వడంతో అతను సముద్రంలోకి దూకేశాడు. లైఫ్ జాకెట్ ఉండడం వల్ల నీటిలో తేలుతూ తుఫాను శాంతించిన తర్వాత ఒక ద్వీపానికి చేరుకున్నాడు. కానీ ఆ ద్వీపంలో మనుషుల జాడ కూడా లేదు. చుట్టూ సముద్రం తప్ప ఏమీ కనిపించడం లేదు. అప్పుడు ఆ వ్యక్తి, నా జీవితంలో నేను ఎవరికి చెడు చేయనప్పుడు నాకే ఎందుకు ఇలా జరిగింది అని బాధపడ్డాడు. ఆ తర్వాత తనను మరణం నుండి రక్షించిన భగవంతుడు తీరం చేరుకునేందుకు కూడా దారిని చూపిస్తాడని మనుషుల్లో దేవుణ్ణి గట్టిగా విశ్వసించాడు. మనసులో దేవుణ్ణి గట్టిగా నమ్మాడు. ఆ ద్వీపంలోనే ఒంటరిగా నివసిస్తున్న అక్కడ పండే ఆకులు పండ్లు తింటూ బతకడం అలవాటు చేసుకున్నాడు. కొంతకాలం తర్వాత నెమ్మదిగా అతనిలోని ఆశలు నీరుగారిపోవడం మొదలయ్యింది. కానీ దేవుడు పట్ల అతని విశ్వాసం మాత్రం తగ్గించుకోలేదు. దాంతో తన జీవితం అంతా ఆ దీవిలో గడపక తప్పదని నిర్ణయించుకొని ఆ ద్వీపంలో తాను నివసించేందుకు ఒక గుడిసె నిర్మించుకోవడం ప్రారంభించాడు. ఆ గుడిసె నిర్మాణం పూర్తవ్వగానే మళ్ళీ అకస్మాత్తుగా ఉరుములు మెరుపులతో వాతావరణం మారిపోయింది. అతని గుడిసెపై పిడుగుపడి గుడిసె కూడా కాలిపోయింది. ఇదంతా చూసి విస్తుపోయిన ఆ వ్యక్తి ఆకాశం వైపు చూస్తూ, దేవుడా, ఎంతవరకు నీకిది న్యాయం? ఎన్ని కష్టాలు ఎదురైనా నీపై ఎప్పుడు విశ్వాసాన్ని కోల్పోలేదు. నిన్నే నమ్ముకున్నాను. నువ్వెందుకు నాపై దయ చూపడం లేదు స్వామి అంటూ నిరాశ నిస్పృహలతో కూరుకుపోయి ఏడవడం ప్రారంభించాడు. అంతలో అకస్మాత్తుగా ఓ పడవ ఆ ద్వీపం సమీపంలోకి వచ్చింది. పడవలోంచి ఇద్దరు వ్యక్తులు దిగి మిమ్మల్ని రక్షించేందుకు వచ్చామని చెప్పారు. కాలిపోతున్న గుడిసె దూరం నుంచి మాకు కనబడి ఈ నిర్జీవ ద్వీపంలో ఎవరో ఇబ్బంది పడుతున్నట్లు అనిపించింది. మీరు ఈ గుడిసెను కాల్చి ఉండకపోతే ఇక్కడ మీరున్న విషయం మాకు తెలిసి ఉండేది కాదని అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకొని భగవంతుని క్షమాపణలు కోరుతూ, ఓ ప్రభు, నన్ను రక్షించడానికి నువ్వే పిడుగు రూపంలో నా గుడిసెను తగలపెట్టావని నేను గ్రహించలేకపోయాను. నువ్వు నా సహనాన్ని రక్షించావు, కానీ నేనే అందులో విఫలమయ్యాను. నిశ్చయంగా నిన్ను నమ్మి వారిని తప్పకుండా కాపాడుతావని నువ్వు నిరూపించుకున్నావు. దయచేసి నన్ను క్షమించు ప్రభు అని మనసులోనే నమస్కరించున్నాడు. అది కథలో నీతేంటో తెలుసుకుందామా మరి? కథలో నీతైతే చెప్తా, అంతకంటే ముందు లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ కూడా చేయండి, షేర్ చేయండి. సో ఏంటో తెలుసా నీతి? సుఖంలో అయినా దుఃఖంలో అయినా తనను నమ్మిన వారితో దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు. సహనం కోల్పోయినప్పుడు మనిషికి ఒక్కసారి దేవుడిపై కోపం వస్తుంది. కానీ మనిషిపై దేవుడు ఎప్పుడూ కోపం తెచ్చుకోడు. ఆయన ఎల్లప్పుడూ మంచినే చేస్తాడు. జీవితంలో అప్పుడప్పుడు మనకు కూడా అలాంటి పరిస్థితులు ఎదురవుతాయి.
మనం నిరాశతో దేవుడు లేదా విధిపై కోపం తెచ్చుకుంటాము, విశ్వాసాన్ని కోల్పోతాం. కానీ కారణంగా మన ఆత్మవిశ్వాసం కూడా క్షీణించిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఆ తర్వాత మనకు నెమ్మదిగా అర్థమవుతుంది, ఆ దేవుడు విధి చేసింది మంచిదేనని, లేకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేవాడిని కాదని. కాబట్టి ఎన్ని కష్టాలు ఎదురైనా, దుఃఖం ఎంత కృంగదీసినా, కరోనాలు కాటు వేయాలని చూసినా, సమస్యలు ఎంత తొక్కేయాలని చూసినా ఎన్నడూ ఆత్మవిశ్వాసాన్ని వీడకుండా భగవంతుడిపై భారముంచి పట్టుదలతో మన పని మనం చేసుకుంటూ వెళితే తప్పకుండా విజయం అనేది సాధిస్తాం. నిజమే కదా? నచ్చిందా మీకు ఈ స్టోరీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కూడా అవ్వండి ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం. Thanks for the watching this video.